అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే Varahidevi మహిమల్ని తెలిపే ఒక శక్తివంతమైన కథని మనం ఈరోజు ఈ వీడియో అయితే తెలుసుకుందామండి. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. సప్త మాతృకల్లో Varahi అమ్మవారు కూడా ఒకరు, ఐదవ స్థానంలో ఉంటారు కాబట్టి పంచమి Varahi అని కూడా అందరూ అంటూ ఉంటారు. మరి ఈ Varahidevi అమ్మవారిని కేవలం పొద్దున కాకుండా రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసివేసి ఉంటాయి. మరి అయితే ఈ దేవి ఎలా జన్మించారు? ఎందుకని రాత్రిపూట రాత్రిపూట మాత్రమే పూజిస్తారు? ఇక ఈ అమ్మవారి భర్త ఎవరు? అమ్మవారిని ఎవరు పూజించవచ్చు? ఇలాంటి విషయాలతో పాటు Varahidevi పూర్తి కథని కూడా ఈ వీడియోలో నేను క్లారిటీగా చెప్తాను. ఆఖరి వరకు చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అనమాట. ఇక Varahi అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉన్నవి. ఇక వాటిల్లో దేవి భాగవత పురాణంలో రక్తబీజుడు అనే రాక్షసుడు దేవుళ్ళని మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవిని సాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజుడితో యుద్ధం చేయడానికి బయలుదేరారు. అయితే దుర్గామాత రక్తబీజుతో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజుని గాయపరచడం వల్ల అతని శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు నేల మీద పడింది. కానీ రక్తబీజుడికి ఒక వరం ఉంది. తన రక్తపు బొట్టు నేల మీద పడిన క్షణమే మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజుణ్ణి ఎన్ని మంది ఎంతమంది చంపాలని చూసినా అతను రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్ళు. ఇక అలా రక్తబీజుణ్ణి చంపడం అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడి సంహారం కోసం దుర్గాదేవి తనదే నుంచి సప్త మాతృకలను పుట్టిస్తుంది. సప్త మాతృకలు అంటే ఏడుగురు అమ్మవారులు. ఈ ఏడుగురు అమ్మవార్లు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్త మాతృకలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్త మాతృకలు ఎవరంటే బ్రహ్మాణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, Varahi, ఇంకా చాముండి. ఇక అప్పుడు ఏడు అవతారాలు కూడా రక్తబీజుణ్ణి సంహరించడంలో సాయపడ్డారు. అయితే ఈ Varahidevi రక్తబీజుణ్ణి సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదునైన దంతాలతో ఇక అన్ని రాక్షసుల్ని సంహరిస్తుంది. ఇక ఆ తర్వాత రక్తబీజుడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గమ్మలో తిరిగి కలిసిపోయి రక్తబీజుణ్ణి సంహరించినట్టు దేవి భాగవతంలో ఉంది. ఇక ఇలా జరిగిన తరువాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. కానీ భూదేవిని హింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు Varahidevi కోసం కఠోరంగా తపస్సు చేసి అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు Varahi అమ్మవారు హిరణ్యాక్షుడికి ఏం వరం కావాలి అని అడిగితే, అతను అమరత్వాన్ని వరంగా కోరుకుంటాడు. కానీ Varahi అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్పేస్తారు. ఇక దాంతో హిరణ్యాక్షుడు తెలివిగా ఆలోచించి ఏం చేస్తాడంటే, అమ్మా నువ్వు తప్ప నన్ను ఎవ్వరూ చంపడానికి వీలులేదు అని వరం కోరుకుంటాడు. దానికి అమ్మవారు సరే అని వరం ఇచ్చేస్తారు. కానీ వెంటనే నేను నీ భక్తుణ్ణి కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెబుతాడు. దానికి కూడా Varahi అమ్మవారు సరే అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా ఈ వరాన్ని అండగా చూసుకుని హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడు హిరణ్యాక్షుణ్ణి చంపడం కోసం Varahi అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా Varahi అమ్మవారిలో నుంచి వచ్చిన విష్ణువుని అవతారమే వరాహస్వామి. ఇంకా మత్స్య పురాణంలో శివుని చెమట బొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి అయ్యి దేవతలపైన యుద్ధాన్ని మొదలెడతాడు. ఇక అప్పుడు ఈ అంధకాసురుణ్ణి సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న Varahi అమ్మవారిని స్మరించినట్టు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో కూడా సప్తమాత్రికలను దుర్గా అమ్మవారు చండీగా రూపం నుంచి పుట్టించినట్లుగా ఉన్నది. ఇక అందులో Varahi అమ్మవారు మాత్రం చండికా యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్లుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథాల్లో ప్రతిసారి Varahi అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, అలానే సేవలకి ఆధిపత్యం వహించడానికి. ఇంకా అమ్మవారి భర్త వరాహస్వామి అని చాలామంది కూడా అనుకుంటారు. అది పెద్ద తప్పు. ఆదిశక్తి స్వరూపమే పార్వతీదేవి. ఎలా అయితే పార్వతీదేవి నుంచి ఈ సప్త మాతృకలు వచ్చారు, అలానే శివుడి స్వరూపమైన భైరవుడి నుంచి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవులు కూడా అష్టదిక్కుల్ని కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. ఈ అష్టభైరవుల్లో ఒకరైనా ఉన్నట్టు భైరవనే Varahi అమ్మవారి భర్త. కాబట్టి అమ్మవారి భర్త వరాహస్వామి కాదు, ఉన్నట్ట భైరవుడు. లలితా సహస్రనామంలో ఈ స్తోత్రాన్ని చూడండి. కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత. ఇందులో కిరి అంటే వరాహములచే లాగబడుతున్న, చక్ర రథ అంటే చక్రములు గల రథాన్ని, ఆరూఢ అంటే ఎక్కినా అని. ఇక దండనాద పురస్కృత అంటే దండము చేతి ఎందు ఎల్లప్పుడూ గల Varahi దేవి చేత సేవించబడుతున్నట్టిది అని అర్థం. ఇదే లలితా సహస్రనామంలో మరోచోట విశుక్ర ప్రాణహరణ Varahi వీర్యనందిత అని ఉంటుంది. దీన్ని బట్టి విషంగుడు అనే అసురుణ్ణి Varahidevi సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించారు అని అర్థం. ఇక లలితాదేవి సైన్యంలో రథ అశ్వగజ సైన్యాలకు అధిపతిగా Varahidevi ఉంటుంది. ఇది ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు Varahi దేవి. కానీ అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఇక ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రి వేళ కానీ తెల్లవారుజామున కానీ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మిగిలిన సమయంలో Varahi అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్ట శక్తుల నుంచి కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఇంకా ఆఖరిగా కాశీలో ఉన్న ఉగ్ర Varahidevi ఆలయం గురించి చెబుతాను. ఈ ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ అమ్మవారి విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడ్డానికి అక్కడ కుదరదు. ఆ ఆలయంలో కూడా రెండు మూడు గంటల్లోనే మూసేస్తారు. ఇంకా ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల గుండానే చూడాలి. ఎలానో ఈ ఆలయం గురించి చెప్పాను కాబట్టి ఈ ఆలయంలో జరిగిన సంఘటన గురించి కూడా చెబుతాను, వినండి. ఎప్పుడూ భక్తులు ఆ అమ్మవారి విగ్రహం దగ్గరికి నేరుగా వెళ్ళరు. కానీ నూతన దంపతుల జంట అమ్మవారి విగ్రహాన్ని నేరుగా దర్శించుకోవాలి అని అర్చకుడితో గొడవ పడతారు. అప్పటికే ఆ అర్చకుడు చెప్తూనే ఉంటాడు, ఈ అమ్మవారు ఇక్కడ చాలా ఉగ్రస్వరూపంలో ఉంటారు, ఆ శక్తిని మేమే తట్టుకోలేము, కాబట్టి మీరు వెళ్ళకూడదు అని అంటారు. కానీ వాళ్ళు వినకుండా గొడవపడి మరీ పాతాళంలో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళిన కొద్దీ క్షణాల్లోనే ఆ జంట అక్కడే మరణించారు. దీన్ని చాలామంది పుకారు అని అంటారు. కానీ నేనైతే చాలా దగ్గరగా చాలా చోట్ల చదివాను, మీకు కూడా చెబుతున్నాను. కాబట్టి మీరు ఎప్పుడైనా అమ్మవారిని దర్శించుకున్నారనేది నాకు తప్పకుండా కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా ఎప్పుడైనా సరే మీరు వెళ్ళినప్పుడు ఒక చిన్న రంధ్రం గుండా మాత్రమే అమ్మవారిని చూడాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈ కథని మీరు ఈ నవరాత్రుల్లో, Varahi నవరాత్రుల్లో విన్నారు అంటే మీ అంత అదృష్టవంతులు ఎవరు కూడా ఉండరన్నమాట. కాబట్టి అమ్మవారి పూర్తి అనుగ్రహం, ఆశీర్వాదం మీకు కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.